Tejas Mark 1A ఆధునిక యుద్ధ విమానాల మోడల్ నెలాఖరు లేదా వచ్చే నెలకల్లా రెడీ అయిపోతుంది. అధునాతన రాడర్లు, అత్యుత్తమ ఏవియానిక్స్, శక్తివంతమైన ఆయుధాలతో భారత అమ్ముల పొదిలో చేరబోతున్నాయి ఈ యుద్ధ విమానాలు. తేజస్ ఫైటర్ల రాకతో వాయుసేన పవర్ మరింత పెరగబోతుంది. తేజస్ ప్రత్యేకతలు ఏంటంటే active electronic scan array radar వ్యవస్థ తేజస్ సొంతం. ఇజ్రాయెల్ తయారు చేసిన అత్యంత మెరుగైన రాడార్ వ్యవస్థ ఇది. కొత్త తరం ఎలక్ట్రానిక్ డివైసెస్ అలాగే జామర్ ను కూడా ఇందులో వినియోగించారు. పాతబడిన మెకానిక్ ఫ్లైట్ కంట్రోలర్ ను పూర్తిగా పక్కన పెట్టేశారు. ఎలక్ట్రానిక్ ఇంటర్ఫేస్ కంట్రోల్ కంప్యూటర్ సౌకర్యం కూడా ఇందులో ఏర్పాటు చేశారు. సో తేజస్ రాకతో భారత యుద్ధ పాటవం ఖచ్చితంగా పెరుగుతుంది. తేజస్ శక్తియుక్తులేంటి? యుద్ధ రంగంలో ఏ విధంగా పనిచేస్తుంది? 9 వేరు వేరు ఆయుధాలను ప్రయోగించే సత్తా తేజస్ కు ఉంటుంది. దేశీయ అస్త్ర మిసైలే కాదు, రఫేల్ కే ప్రత్యేకమైన రాడార్ గైడెడ్ డెర్ఫీ క్షిపణులు కూడా ప్రయోగించే సత్తా దీనికి ఉంది. గగనతల రక్షణ, నిఘా, దాడి 3 రకాల వ్యవస్థలు తేజస్ ప్రత్యేకత. కంటికి కనిపించిన లక్ష్యాలను సైతం ఛేదించే సత్తా ఉంది. అలాగే సరికొత్త హెల్మెట్ మౌంటెడ్ డిస్ప్లే ఉండడం పైలట్లకు అదనపు ప్రయోజనం. తేజస్ Fighter Jet లో సమస్య వస్తే రిపేర్ చేయడం కూడా సులువేనట. air force కి సెప్టెంబర్ నెలాఖరు లేదా వచ్చే నెలలో 2 Fighter జెట్లు అందుతాయి. అలాగే వచ్చే మార్చ్ నాటికి ఇంకో 4 జెట్లను రెడీ చేయాలని HAL plan చేసింది. కాకపోతే డిసెంబర్ కల్లానే తీసుకొచ్చే ప్లాన్ లో కూడా ఉంది. HAL CMD DK Sunil ఈ విషయాన్ని వెల్లడించారు. అమెరికా నుంచి ఇంజన్ల సరఫరా స్థిరంగా ఉంటే మాత్రం వచ్చే ఏడాదిలో 16 జెట్ల తయారీకి ప్లాన్ చేసినట్టు కూడా చెప్పారు. ఈ నెలాఖరుకు తేజస్ Fighter జెట్లు డెలివరీ అవుతాయని రక్షణ శాఖ కార్యదర్శి RK Singh కూడా ధృవీకరించారు. ఒకవేళ కొంత ఆలస్యం అయితే అక్టోబర్లో వచ్చే అవకాశం ఉందన్నారు. సుఖోయికి సమానంగా తేజస్ Fighter సేవలు అందిస్తాయనే నమ్మకం కూడా వ్యక్తం చేశారు. అలాగే భారత రక్షణ వ్యూహాలకు తేజస్ అత్యంత కీలకమని చెప్పారు. ఇప్పటిదాకా వాయుసేన ఏ యుద్ధ విమానాలను ఉపయోగిస్తుంది, వాటిని తేజస్ తో భర్తీ చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది? 60 ఏళ్లు MiG-21 యుద్ధ విమానాలు భారత రక్షణ శాఖకు సేవలు అందిస్తున్నాయి. వాటి స్థానంలో కొత్త తరం Fighter జెట్లను బరిలోకి దించాలని air force ప్లాన్ చేసింది. అందుకే ఈ నెల 19న MiG-21 కి టాటా చెప్పేస్తుంది. 4 ఏళ్ల క్రితమే అంటే 2021 ఫిబ్రవరిలోనే తేజస్ కోసం HAL తో రక్షణ శాఖ ఒప్పందం చేసుకుంది. 83 యుద్ధ విమానాలకు 48,000 కోట్లు చెల్లించేందుకు సిద్ధమైంది కూడా. ఒప్పందం కుదరగానే పను మొదలుపెట్టిన IIF అత్యాధునిక F404 ఇంజన్ల కోసం అమెరికా కంపెనీ GE aerospace తో అగ్రిమెంట్ చేసుకుంది. 5,375 కోట్ల రూపాయలతో ఒప్పందం ప్రకారం 2023 నాటికి ఇంజన్ల సరఫరా స్టార్ట్ కావాలి. అయితే అదిగో ఇదిగో అంటూనే 2 ఏళ్లు గడిపేసింది GE aerospace. ఈ ఆలస్యంపై విమర్శలకు కూడా కారణమైంది. మొత్తానికి ఏడాది ఏప్రిల్లో మొదటి ఇంజన్ జులైలో రెండో ఇంజిన్ అందింది. వాటిని యుద్ధ విమానానికి బిగించి పనితీరు చెక్ చేయడానికి కొంత సమయం పట్టింది. ఫైనల్ గా తేజస్ Mk-1A fighter జెట్లు అయితే రెడీ అయిపోయాయి. నెలాఖరు లేదా వచ్చే నెలలో రెండు జెట్లు అందగానే మరో 97 యుద్ధ విమానాల కోసం HAL తో ఒప్పందానికి రక్షణ శాఖ రెడీగా ఉంది. వీటి కోసం 67 కోట్ల రూపాయల ఖర్చు చేయబోతుంది. అంతేనా, ఇంకేమైనా ఉందా అంటే కథ అప్పుడే అయిపోలేదు. తేజస్ ఫ్యూచర్ వర్షన్ కూడా రాబోతున్నాయి. కానార్డ్ వింగ్స్, Advanced ఎలక్ట్రానిక్స్ వ్యవస్థ, మెరుగైన రేంజ్ తో మరింత పవర్ఫుల్ గా నయా వర్షన్ లో ప్లాన్ చేశారు. F404 కు మించిన సరికొత్త F414 engine వ్యవస్థను కూడా కొత్త వర్షన్ లో ఉపయోగించబోతున్నారు. తేజస్ మార్క్ 1A ఇంజన్లు అమెరికా నుంచి కొన్నప్పటికీ కొత్తవి మాత్రం భారత్లోనే తయారు కాబోతున్నాయి. ఇంజన్ల సాంకేతికత బదిలీలపై కీలక చర్చలు జరిగాయి. 2026 మార్చ్ GI aerospace తో ఒప్పందానికి HAL plan చేస్తుంది. 4.5 జనరేషన్ కు చెందిన తేజస్ మార్క్ 1A కు తోడు ఆ తర్వాత వచ్చే తేజస్ మార్క్ 2 ఫైట్ జెట్టర్లు భారత వాయుసేనకు మరింత పవర్ ఇవ్వడం ఖాయమని రక్షణ నిపుణులు అంటున్నారు.